నీళ్లు భూమిపైకి వచ్చేందుకు దేవతలు ఎందుకు భయపడ్డారో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి. గంగోత్రి ఆలయం వెనుకున్న అద్భుతమైన చరిత్ర తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని అద్భుతమైన ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం భగీరథుడు తన పితృదేవతల విమోచనం కోసం గంగాదేవిని స్వర్గం నుండి భూమికి తీసుకురావాలని తపస్సు చేశాడు. కానీ దేవతలు భయపడ్డారు. గంగాదేవి భూమికి ఒక్కసారిగా వస్తే ఆమె ప్రవాహ శక్తితో భూమి నాశనం అవుతుందని. ఆపదలో భగీరథుడు మహాదేవుణ్ణి వేడుకున్నాడు. శివుడు గంగాదేవిని తన జటాజూటంలో పట్టుకుని నెమ్మదిగా భూమిపైకి ప్రవహించేలా చేశాడు. ఆ ప్రవాహమే ఈ రోజు మనం చూసే పవిత్ర గంగానది. గంగాదేవి మొదటిగా భూమికి వచ్చిన ప్రదేశమే గంగోత్రి. గంగామాత అవతరించిన ఆ దివ్య క్షణం గుర్తుగా హిమాలయ పర్వతాల మధ్య సముద్ర మట్టానికి 10,200 అడుగుల ఎత్తులో గంగోత్రి ఆలయం నిలిచింది. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి గంగామాతను దర్శిస్తారు. ఆమె జలాన్ని పవిత్రంగా ఇంటికి తీసుకొని వెళ్తారు.